Welcome to Naveen Tiktalker channel. ఈరోజు మా యొక్క పొలంలో మొక్కజొన్న విత్తనం వేస్తున్నా, ట్రాక్టర్తో వేపిస్తున్నాను. చూడండి, ఇక్కడ ఇక్కడ రెండు, నాలుగు, ఐదు, ఈ ఐదు సార్లలో మొక్కజొన్న విత్తనం అనేది పడుతుంది. ఈ విధంగా నేను ట్రాక్టర్తో వేపిస్తున్నా. చూడండి, మొక్కజొన్న అండి. మేము వర్షాకాలంలో ఎక్కువగా మొక్కజొన్ననే వేస్తాము. మా పొలంలో అయితే వేస్తున్నాము. చూడండి, ఈ యొక్క మొక్కజొన్న గొర్రు అనేది ఏ విధంగా పోతుందో. అంటే ఒక డబ్బాలో మందు పోసాము, ఒక డబ్బాలో విత్తనాలు పోసాము అనమాట. అంటే మనిషితో పని లేదు, ఇంకా ఆటోమేటిక్గా మిషన్ కదా, అదే తీసేసుకుంటుంది. నేను వేసేటువంటి మొక్కజొన్న వచ్చేసి బల్వాన్ కంపెనీ, సుఫలా సీడ్స్ వాళ్ళది బల్వాన్ అనమాట. గత నాలుగు సంవత్సరాల నుంచి నేను ఇదే వేస్తున్నా. మాకైతే దిగుబడి ముప్పై ఐదు ముప్పై ఆరు వరకు వస్తుంది. మొన్న పోయిన సంవత్సరం కొద్దిగా వర్షాలు లేక ఇరవై ఎనిమిది ఇరవై ఆరు దాకా వచ్చింది. ఇదివరకైతే ఎప్పుడు నష్టపోలేదు, పర్లేదు. సుఫలా సీడ్స్ బల్వాన్ అనేది విత్తనం బాగుంటుంది అనమాట. పండిన తర్వాత దబ్బ దబ్బ గింజ వస్తుంది, సన్నటి బెండు, ఎరుపుడాలుగా గింజ కూడా వస్తుంది. కొనే వాళ్ళకి ఆకర్షణీయంగా ఉంటుంది. మొత్తానికైతే మొక్కజొన్న అనేది మేము ఖరీఫ్ సీజన్లో ప్రతి సంవత్సరం మొక్కజొన్న వేస్తాం. ఈ యొక్క మొక్కజొన్న అనేది ట్రాక్టర్ ద్వారా వేయడం వల్ల కొద్దిగా ఖర్చులు కూడా తగ్గుతున్నాయి మాకు. అది ఒకటి. ఇది వరకు గడియాలు అంటే వ్యవసాయం చేసే వాళ్ళంతా సేద్యాలు పెట్టుకునే వాళ్ళు. ఇప్పుడు తక్కువైపోయినాయి, ఎద్దులు అలాంటివన్నీ తక్కువైపోయి మేము ఇంకా ట్రాక్టర్ల ద్వారానే వేస్తున్నాం. ట్రాక్టర్లు కూడా మనం ఏ సైజు పెట్టుకుంటే ఆ సైజులో విత్తనం పడుతుంది అనమాట. ఎంత దూరం కావాలంటే అంత దూరం. ఆ విధంగా మేము ట్రాక్టర్ ద్వారానే విత్తనం వేయడం అనేది జరుగుతుంది. చూడండి, అంటే మనిషితో ఇంకా పని లేదనమాట. విత్తనము అదే వేస్తుంది, మందు అదే వేస్తుంది ట్రాక్టరు. తర్వాత వచ్చేసి సాళ్ళు పాసుకుంటూ పోతుంది. ఓకే, వీలైనంత వరకు నా వీడియోను నచ్చితే మీరు లైక్ చేయండి. ఈ విధంగా అయితే మేము మొక్కజొన్న విత్తనం అయితే వేస్తున్నాం ఈరోజు. అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, లైక్ ఇవ్వండి. Thank you.